నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మూడు తరాల పాటు నకిలీ పౌరసత్వం పొంది జీవిస్తూ ఉన్న ఒక నకిలీ కువైటీనైతే పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ తనిఖీలలో భాగంగా Gulf దేశాలకు సంబంధించిన ఒక కారుతో మనం చూసుకుంటే వాహన లైసెన్స్ ప్లేట్ మనం చూసుకుంటే దానికి నెంబర్ ప్లేట్ వచ్చేసి Gulf దేశానికి సంబంధించిన ఒక దేశానిదని చెప్పేసి పోలీసులు గుర్తించిన తర్వాత ఆ యొక్క వాహనాన్ని అయితే ఆపడం జరిగింది. ఆ యొక్క వాహనాన్ని ఆపి అతని యొక్క ఐడి అవన్నీ చూపించమని అడిగినప్పుడు అతని పైన పోలీసులకు అనుమానం వచ్చింది. అతనైతే అనుమానాస్పదంగా కనిపిస్తూ ఉన్నాడని చెప్పి అతని యొక్క వాహనాన్ని మొత్తం తనిఖీ చేసిన తర్వాత పది లక్షల క్యాప్టాగాన్ మాత్రలతో రెడ్ హ్యాండెడ్గా ఆ యొక్క వ్యక్తి పట్టుబడ్డాడని చెప్పేసి, అలాగే అతను మూడు తరాల పాటు కువైట్లో నకిలీ పౌరసత్వం పొంది ఉన్నాడని చెప్పేసి, అలాగే ఈ యొక్క కేసును లోతుగా పరిశీలిస్తూ ఉన్నాము. మోసపూరిత నెట్వర్క్ను మాత్రమే కాకుండా దశాబ్దాలుగా నకిలీ గుర్తింపును కొనసాగించడానికి అనుమతించిన రాజకీయ జోక్యాన్ని కూడా ఇది వెల్లడిస్తూ ఉంది. ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నామని చెప్పేసి అతన్ని అరెస్టు చేసిన తర్వాత అతని యొక్క వాహనంలో తనిఖీ చేయగా పది లక్షల క్యాప్టాగాన్ మాత్రలు, అలాగే Gulf దేశాలకు సంబంధించిన పాస్పోర్టు, అలాగే జీసీసీ ఐడి కార్డు బయటపడ్డాయని చెప్పేసి రెండిట్లో అతను ఫోటో కలిగి ఉన్నాయి. కానీ కువైట్ పత్రాలపై నమోదు చేయబడిన పేరు వేరు, అలాగే Gulf దేశాలలో వేరే పేరుతో చలామణి అవుతూ ఉన్నారు. ఆ దేశాలకు వెళ్ళినప్పుడు ఆ ఐడి వాడుతూ ఉన్నాడు, కువైట్కు వచ్చినప్పుడు వేరే పేరుతో వేరే ఐడి వాడుతూ ఉన్నాడని చెప్పేసి, అలాగే అతను మనం చూసుకుంటే నకిలీ పౌరసత్వం పొందేందుకు Gulf దేశాలకు సంబంధించిన ఒక ఏజెంట్కు మనం చూసుకుంటే పదహైదు వేల దినార్ల డబ్బునైతే చెల్లించాలని చెప్పి అతనైతే అంగీకరించడం జరిగింది. రెండు వేల పదమూడులో అతను కువైట్లోకి ప్రవేశించాడు. అనుమానితుల పత్రాలపై ఉన్న సివిల్ ఐడి నెంబర్ కువైట్లో అధికారికంగా నమోదు కాని మరణించిన వ్యక్తి ఫోటోతో సరిపోలిందని చెప్పేసి దర్యాప్తులో అధికారులు కనుగొనడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో ఇటువంటి నకిలీ కువైటీలు బయటపడుతూ ఉన్నారు. రకరకాలుగా అయితే మోసాలు చేసి కువైట్ పౌరసత్వాన్ని పొంది ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.